గురువుగారు, రావి చెట్టు ప్రదక్షిణలు చేయటం వల్ల చాలా మంచి జరుగుతుంది అంటున్నారు కదా! రావి చెట్టు ప్రదక్షిణాలు చేసి ఎవరెవరు తమ కోరికలు నెరవేర్చుకోవచ్చు?
వృక్షశాస్త్రము అనేటువంటిది ఉన్నది మనకు. చాలా శాస్త్రాలు ఉన్నాయి. అనేక రకాల శాస్త్రాలలో వృక్షశాస్త్రము కూడా ఒకటి. అయితే ఈ వృక్షశాస్త్రము అనేటువంటి వాటి నుంచే కదా ఆయుర్వేదం అనేటువంటిది ఒకటి మనకు గ్రంథము అనేటువంటిది ఉన్నది. ఆ ఆయుర్వేద గ్రంథములో ఏ వృక్షము ఎటువంటి దానికి పనికి వస్తుంది ఏమిటి అనేది మొట్టమొదట కనుక్కున్నది అదే.
ఓకే.
మనకు ఉండేటువంటి వేదాలలో ఉండేటువంటి విధానంగానే తర్వాత తర్వాత మిగతాటివన్నీ కనుక్కోవడం చేయడం వచ్చినాయి. ఈరోజు మెడిసిన్ అనేటువంటి దాంట్లో నిష్ణాతులు, మహనీయులు, గొప్పవాళ్ళు ఎన్నో రకాల ఎన్నో కనుక్కొని ప్రజలకు మేలు చేసేటువంటి విధముగా కనుక్కుంటూ వచ్చారు. అంటే మానవుడి యొక్క మేధా సంపత్తి, మేధాశక్తి అనేటువంటిది ఎప్పటికప్పుడు పెరుగుతూ వస్తుందని దాని యొక్క అర్థం. భగవంతుడు ఆ రూపకంగా అందరికీ మేలు చేయడానికి కొంతమందిని ఇస్తున్నాడు, మంచిది. అయితే ఈ వృక్షాలు, రావి చెట్టు యొక్క గొప్పతనం ఏమిటి అంటే, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి మనం ఎందుకు వెళుతున్నాం? వెళితే ఎంత ఉపయోగము?
ఓకే.
రావి చెట్టుకు తిరిగినా అంతే ఉపయోగం. మరి తిరుమలకు వెళ్ళొద్దా గురువు గారు, రావి చెట్టుకు మాత్రం తిరిగితే సరిపోతుందా?
ఓకే.
కాదు. ఇక్కడ రూపాలు వేరు, ఇక్కడ వృక్షం, అక్కడ మూర్తి భవించినటువంటి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ మహావిష్ణు స్వరూపమైనటువంటి రావి చెట్టుకు. రావి చెట్టుకు తిరిగితే ఏమిటి అంటే, వ్యాసాయ విష్ణు రూపాయ అని మనం చెప్పుకుంటున్నాం శ్లోకాలు. సాక్షాత్ మనకు వైభవం, మనకు మేలు జరగటానికి, కావాల్సినటువంటి పనులు నెరవేరటానికి, మన కోరికలు తీరటానికి రావి ఆకులు, రావి చెట్టు, రావి పుల్లలు అనేటువంటివి కూడా మనము హోమము చేస్తున్నప్పుడు హవనములో తీసుకుని చేసేటువంటి విధానము ఉన్నది. ఎందుకు? మన కోరికలు నెరవేరటము కోసమే కదా. ఫలానా మామిడి, మర్రి, మేడి, రావి, జివ్వి అని చెప్పారు. అంటే పంచపల్లవములలో అదొకటి రావి చెట్టు అనేటువంటిది. ఇది శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపముతో ఉండేటువంటిది కాబట్టి అక్కడ రావి చెట్టుకు మనము తిరిగితే, లేదా రావి ఆకు తీసుకొని ఆకు కింద పెట్టి దాని మీద ప్రమిద పెట్టి ఆవు నెయ్యి పోసి దీపారాధన అనేటువంటిది ఎప్పుడైతే మనము రాహుకాల దీపారాధన అనేటువంటిది దాని దగ్గర ఆ చెట్టు దగ్గరే అక్కడే చేస్తామో, అలా కొంతకాలం చేస్తున్నాము అంటే మనకు తీరని కోరికలంటూ ఉండవు, అన్నీ తీరుతాయి.
ఓకే.
అందుకనే పూర్వము ఒక రావి చెట్టు అని అనంగానే ఆ రావి చెట్టు కింద పెద్ద రావి చెట్లు ఉంటే ఊర్లలో దానికి ఒక అరుగులాగా ఏర్పాటు చేసి ఆ అరుగు మీదనే ఉండేటువంటి సమస్యలన్నీ కూడా తీర్చడం అనేది జరిగేది. మీరు బాగా గమనించండి, పూర్వము రచ్చబండలు అనేటువంటి ఒకటి పెట్టి ఒక వృక్ష చెట్టు కింద కూర్చొని తీర్పులవి ఇచ్చేవాళ్ళు.
అవును.
ఎందుకు అంటే భగవంతుడి దేవాలయంలోకి పోయి ప్రతిదాన్ని తీర్పులు తీయలేం కదా. దైవస్థానం అనేటువంటిది కోరికలు కోరుకుంటే వేరు. తీర్పులు ఇవ్వాలి అని అంటే ఒక గ్రామ పెద్దగా ఒక రావి చెట్టు కింద కూర్చొని ఆ రావి చెట్టు, మర్రి చెట్టు ఏదో ఒకటి, మామిడి, మర్రి, మేడి, రావి, జివ్వి అని మనం చెప్తున్నాం కదా. పంచపల్వాలలో అనుకూలమైనటువంటి ఈ చెట్టు, విశేషమైనటువంటి రావి చెట్టు కింద కూర్చొని ఎప్పుడైతే తీర్పులు ఇస్తున్నామో ఆ తీర్పుకు తిరుగులేదు. మనం అక్కడ ఎప్పుడైతే కూర్చొని మనం ముచ్చటిస్తున్నామో బాధలు ఆ వృక్షము విని ఎలా అయితే కింద నీళ్లు పోస్తే పైన మనకు ఫలాలు ఇస్తూ ఉందో ఆ వృక్షము కింద సేద తీరి మనము కాసేపు అక్కడ మధ్యాహ్నం పూట అందరు పడుకునేవాళ్ళు పల్లెటూర్లలో.
అవును.
అది ఆరోగ్యవంతమైనటువంటి గాలి ఆ వృక్షము తీసుకొని మంచి గాలిని మనకు ఇచ్చేది, చెడు గాలిని తీసుకొని. అందువలన రావి చెట్టు యొక్క ప్రభావము చాలా మనుషుల మీద ప్రభావితము ఉన్నది. వాటిని గమనించుకొని రావి చెట్టుకు పూజలు చేసుకోవచ్చును. తప్పకుండా చేసుకుంటే అన్ని రకాల కోరికలు తీరుతాయి, సఫలీకృతులవుతారు అనేటువంటిదే ఉన్నది. ఇంకా ఎన్నో ప్రాధాన్యతలు ఉన్నాయి రావి చెట్టు.